హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు బొరుగుల లడ్డు తయారీ విధానం చూపిస్తానండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఇలాగా ఏదైనా కడాయి పెట్టేసుకోండి. అందులోకి నేనైతే ఇక్కడ చూపిస్తున్న ఈ కప్పుతోటి ఒక రెండు కప్పుల వరకు అయితే బొరుగులు తీసుకున్నానండి. వీటిని మరమరాలని కూడా అని అంటారు. జస్ట్ ఇవి లైట్గా వేడైతే సరిపోతుందండి. జస్ట్ కొంచెం క్రిస్పీనెస్ కోసమే మనం వేయిస్తున్నాము. మీకు కనుక కొంచెం ఇవి క్రిస్పీగా ఉన్నాయి అనుకుంటే వేయించాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం మెత్తగా ఉన్నాయి, సో అందు గురించి జస్ట్ ఒక వన్ మినిట్ వరకేనండి లైట్గా అలా వేడైతే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనము రెండు కప్పులు కదండి బొరుగులు తీసుకుంది. రెండు కప్పుల్లో హాఫ్ ఒక కప్పు, ఒక కప్పు వరకు అయితే తురిమిన బెల్లం, అలాగే పావు కప్పు వరకు అయితే వాటర్ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా బెల్లం మొత్తాన్ని కూడా చక్కగా కరిగించేసుకోండి. ఇలా బెల్లం మొత్తం కూడా కరిగిన తర్వాత ఒకసారి అయితే ఫిల్టర్ చేసుకోండి. కంపల్సరీగా అయితే బెల్లంలో చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయండి, డస్ట్ పార్టికల్స్ కంపల్సరీగా ఫిల్టర్ చేసుకోండి. అలాగే మనం పాకం కోసం పెట్టుకున్న కడాయిని కూడా ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. ఇలా వాటర్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత మరలా పాకం మొత్తాన్ని కూడా వేసుకొని ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. పాకం మనకి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. యాలకుల పొడి, నెయ్యి రెండూ కూడా ఆప్షనల్ అండి. జస్ట్ మనకి ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. అలాగే నెయ్యి వేసుకుంటే మనకి ఆ లడ్డు కొంచెం షైనీగా చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మీకు పాకాన్ని చెక్ చేసుకునే విధానం చూపిస్తాను. ఇలాగ ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ వే తీసుకొని అందులోకి కొంచెం బెల్లం పాకాన్ని వేసుకొని ఈ విధంగా వేళ్ళతోటి ఇలాగ దగ్గరగా తీసుకున్నారంటే మనకి పాకం అనేది వచ్చిందో రాదో తెలుస్తుంది. ఇక్కడ చూడండి, పాకం అనేది అస్సలు రాలేదండి. పట్టుకోవడానికి కూడా వీలు లేకుండా మెత్తగా ఉంది, ముద్దకు కూడా రావట్లేదు. సో పాకం అయితే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత పాకాన్ని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, టెక్స్చర్ మీకు కలర్ చేంజ్ అవుతుంది, అలాగే స్మూత్ టెక్స్చర్ లాగా వస్తుంది. ఆ టైంలో ఇలాగ కొంచెం పాకాన్ని మరలా వేసేసుకొని ఇలా చేత్తో చూడండి చక్కగా ముద్దలాగా వచ్చేసింది. అలాగే పట్టుకుంటే కూడా మనకి గట్టిగా తెలుస్తుంది, ముదురు పాకం రావాలి దీనికి. అలాగే గిన్నెలో ఇలా వేసారంటే మనకి సౌండ్ టక్ టక్ మని సౌండ్ రావాలి. అప్పుడు మనకి కరెక్ట్ పాకం వచ్చినట్లు. ముదురు పాకం తీసుకోవాలండి. మనకి పల్లీ చిక్కీకి ఏ పాకం తయారు చేసుకుంటాం సేమ్ అదే పాకం అండి. ఇలా ఇలా ముదురు పాకం వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనము బురుగుల్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మరమరాలను కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి చక్కగా ఆ పాకం మొత్తం కూడా ఆ బొరుగులకి పట్టే విధంగా ఫాస్ట్గా కలిపేసుకోండి. ఇలా బాగా పాకం మొత్తం కూడా ఈవెన్గా కలిసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఆ లడ్డూలు పెట్టుకోవటానికి ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్కి కూడా నెయ్యి అప్లై చేసుకోండి. ముందుగానే నెయ్యి ఇట్లా అప్లై చేసుకోండి. నేనైతే ముందుగా ఇలాగ నెయ్యి అప్లై చేయడం మర్చిపోయాను, తర్వాత అప్లై చేసి చూపిస్తున్నాను మీకు. అలాగే ఒక చిన్న బౌల్లో కూడా వాటర్ తీసుకోండి. మనము వేడివేడిగా అంటే ఇది కొంచెం చల్లారి ముందే మనము లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే గట్టిగా అయిపోయి లడ్డూలు చేయడానికి కష్టమవుతుంది. ఆ వేడి కొంచెం మనకి వేడి తెలియకుండా ఉండటానికి అప్పుడప్పుడు చేతితోటి వాటర్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలాగ మీకు కావలసిన సైజులో చక్కగా లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మనకి ఒక ట్వెల్వ్ వరకు లడ్డూలు వచ్చినాయండి. మీరు దాన్ని బట్టి మెజర్మెంట్ అనేవి తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా లడ్డూలాగా చుట్టేసుకోండి. అప్పుడప్పుడు చేతితోటి కొంచెం అతడి అప్లై చేసుకుంటే అస్సలు వేడి తెలియదండి. ఒక్కొక్కసారి మనకి ఇలాగ చేస్తుండగానే మనకి కొంచెం గట్టిగా అయిపోతుందండి. ఇలా ఇక్కడ చూడండి, ఇలా గట్టిగా అయిపోతుంది. అలా ఇలా గట్టిగా అయిపోయినప్పుడు మనకి లడ్డు చేయడానికి రాదు. ఆ టైంలో స్టవ్ మీద పెట్టండి. జస్ట్ ఒక్క ట్వంటీ సెకండ్స్ అలాగా లైట్గా వేడి చేశారు అంటే చక్కగా మళ్ళీ బెల్లం కరిగి మన లడ్డూలాగా చుట్టుకోవడానికి వచ్చేస్తుంది. ట్రై చేయండి ఈ విధంగా. ఈ బొరుగుల లడ్డు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.